జై శ్రీరామ్. ఈరోజు విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలో బంగ్లాదేశ్ అయినటువంటి మతోన్మాదుల దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. మతోన్మాదులారా ఖబర్దార్, ఒకటే చెప్తున్నాము, మీ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులు మైనార్టీ కావచ్చు, ఉన్న నిజమైన హిందువులు 80% కూడా బంగ్లాదేశ్కి వస్తే నీ ఉఫు ఉఫు అంటే కొట్టుకుపోయే దేశం మీది. మీ దేశంలో మా మైనార్టీ అయినటువంటి హిందువులను ఇలా ఊచకోత చంపితే మాత్రం ఊరుకునే లేదు. ఒకటే చెప్తున్నాం బిడ్డ, ఖబర్దార్. విశ్వ హిందూ పరిషత్ అఖిల భారతీయంలో మొత్తం కూడా ఉన్నది. అంతేకాకుండా బయట 100 దేశాల్లో కూడా విశ్వ హిందూ పరిషత్ విస్తరించి ఉంది. మేమందరం ఒకటైతే నీ దేశం ఎంత, మీరెంత అని సవాల్ విసురుతున్నాం బిడ్డ. ఇది మాత్రం పునరావృతం కావద్దని చెప్పి మీ అందరు కూడా హెచ్చరిస్తున్నాము. విశ్వ హిందూ పరిషత్ హెచ్చరిస్తుంది. కావున జాగ్రత్త, ఖబర్దార్. జై శ్రీరామ్.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. గత 3-4 రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణ హోమాన్ని దృష్టిలో పెట్టుకొని మరి భారతదేశంలో అఖిల భారత విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ఈ యొక్క దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మరి ఈరోజు సిద్దిపేట కేంద్రంలో స్థానిక అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఈ యొక్క బంగ్లాదేశ్ జిహాదీల దిష్టిబొమ్మను దగ్ధం చేసి హిందువులందరినీ కూడా జాగృతం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి అక్కడ జరిగిపోయినటువంటి జీపు చంద్రదాస్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బతుకు తెరువు కోసం కూలీ పని చేసుకునే ఒక కూలీని కేవలం అందరూ దేవుళ్ళు ఒకటే అన్న ఒక మాటతోని వాళ్ళందరూ ఏకమై అతి కిరాతకంగా బట్టలు కూడా తీసి కొట్టి, అక్కడ కొట్టిన తర్వాత మెడకు తాడు వేసి ఈడ్చుకెళ్ళడం జరిగింది. ఈడ్చుకెళ్ళడమే కాకుండా ఒక చెట్టు కట్టేసి పెట్రోల్ పోసి సజీవ దహనం చేశారు. ఇది చాలా దారుణము. ఇది మానవత్వానికే ఒక కంచు. కాబట్టి ఇక్కడికైనా ఇప్పటికైనా హిందువులందరూ ఏకం కావాలి. ఏం జరుగుతుంది మన హిందువుల పైన, ఏ విధంగా దేశవ్యాప్తంగా మన పైన దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికైతే కళ్ళు తెరవకపోతే అక్కడ జరిగింది నిన్న మొన్న, రేపు నీ దగ్గర కూడా వస్తుంది. ఖబర్దార్ హిందువా, నువ్వే ఫస్ట్ మేల్కో. నువ్వు మేలుకుంటే ఇలాంటి కార్యకలాపాలు జరగకుండా ఉంటాయి. నీ కులం, నీదేమైనా వర్గం ఏదైనా ఉంటే నీ ఇంటి లోపల పెట్టుకో. నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో హిందువును నేను ప్రతి ఒక్కని బంధువును అని చెప్పి నువ్వు ఎప్పుడైతే కంకణం కట్టుకుంటావో అప్పుడే ఇలాంటి దాడులు జరగకుండా ఉంటాయి. ఎప్పుడైతే ఐకమత్యం ఉంటుందో అప్పుడే మన శక్తిని ప్రపంచానికి చాటి చెప్పచ్చు అని చెప్పి ఈ సందర్భంగా బజరంగ్ దళ్ తెలియజేస్తా ఉంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనం దాదాపు చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియాలో గత 3 రోజుల కింద బెంగాల్లో జరిగినటువంటి దీప్తు చంద్ పై మీద జరిగినటువంటి సంఘటన, అది చూసైనా మన కళ్ళు తెరవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. దేశంలో కాదు ఇతర దేశాలలో కూడా హిందువులపై జరుగుతున్నది ఆకృత్యాలను చూసైనా మన హిందూ సంఘటితం కావాలి. సంఘటితం కాకపోతే రేపు జరగబోయే పరిణామాలు కూడా నువ్వే బాధ్యునివి. ఇలాగే నీకు కూడా జరుగుతుంది. అది ఒకటి గ్రహించుకోవాలి. నీ పిల్లలకైనా నీ భవిష్యత్ తరాలకైనా ఇలాంటి సంఘటన జరుగుతుంది.
చూడలేదు. వాడు ఏం చేస్తుండు? ఖాళీ నేను కూలీ పని చేస్తున్నా, అందరు దేవుళ్ళు ఒకటే అని చెప్పి దీపు చంద్ వాదించిండు. అలాంటి దీపు చంద్ మీద దాడి, విపరీతమైన దాడి చేసినటువంటి జిహాదీ మూకలు ఎలా అయితే పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి ఆ యొక్క దీపు చంద్ని బయటకు తీసుకొచ్చి విపరీతమైన తన్ని సజీవంగా దహనం చేసినటువంటి ఆ జిహాదీ మూకలు చేసినటువంటి ఆ జిహాదీ మూకలు మనం ఖండించవలసింది ఆసన్నం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కళ్ళు తెరవాల్సింది ఆసన్నమై ఉంది. మన దేశంలో చూస్తూ ఉన్నాం, డాక్టర్ల కాంచి పండ్లు అమ్ముకునే వ్యక్తి నుంచి డాక్టర్ల వరకు కూడా చూస్తూనే ఉన్నాం. హిందూ నాశనానికి వినాశనానికి వారి యొక్క పనితనం ఉంది. మనం గ్రహించాల్సింది ప్రతి ఒక్కరి ఆసన్నమైంది. హిందూ సంఘటితంగా ఉండి హిందూ భావజాలాలతో ముంగడికి వెళ్ళి భావితరాలకు ప్రతి ఒక్కరు కూడా భారతదేశం ధర్మ ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా హిందూగా జీవించే హక్కు ఉంటుంది. ఎవరైనా కానీ గడప లోపల కులం, గడప దాటితే హిందువులు. ఆ హిందువులమని మనోభావనతో బయటకు వెళ్ళి ఇవాళ మేము సంపాదించే వ్యాపారం కానీ షాపులు కానీ ఏదైనా నా కోసమే, నా పిల్లల కోసమే అనుకుంటున్నాం. కాదు, భావి తరాలకు అందించినటువంటి మన హిందూ సమాజానికి కాదు. ఎవరైతే జిహాదులు వాళ్ళు దోచుకునే ప్రయత్నం కోసం మనం తయారు చేసి వాళ్ళకి అందిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి, నువ్వు హిందువు, హిందువుగా జీవించాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి
జై. శ్రీరామ్. అడ్డు వస్తే, హిందువులకు అడ్డు వస్తే, హిందువులకి అడ్డు వస్తే, జై శ్రీరామ్.
జై కల్లారా. బంగ్లాదేశ్ హిందువులపై దాడులను, బంగ్లాదేశ్ హిందువులపై దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్
కలిపి ఒక ఉరేసి దహనం చేసినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. హిందువులారా మేల్కొనాలి, మనము ఏకం కావాలి. ఇప్పటికైనా మేల్కోకపోతే ఎక్కడో బంగ్లాదేశ్లో జరిగిన దాడి భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగచ్చు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.